చూడండి, ఆత్మీయులుగా ఉన్నటువంటి మనతో దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటయ్యా అనంటే, నీ దేవుడైన యెహోవా మాట ఎలా వినాలంట? శ్రద్ధగా వినాలి. ఈ రోజున ఏది శ్రద్ధగా వింటున్నాం? ఎక్కడ మన మనస్సు పెడుతున్నాం? ఏ విషయాలకి మన చెవులను అప్పగిస్తున్నాం? ఏ విషయాలంటే మనం చాలా శ్రద్ధగా వినడానికి ప్రయత్నం చేస్తున్నాం అని అంటే, ఈ లోక సంబంధమైనటువంటి విషయాలు ఎన్నో మన చెవిలో ఏమండి మారి మోగిపోతూ ఉన్నాయి. ఎక్కడో ఏదో జరిగింది అంటే చాలు, ఎక్కడో ఏదో జరిగింది అని అనగానే ఏమండి ఏం జరిగింది, ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది, ఇలాగా రకరకాలుగా మనం ఏం చేస్తాం తెలుసా? ఆలోచన చేసి వాటి విషయంలోనే మన మనస్సు పెడతా ఉంటాం. కానీ దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తున్న మాట ఏంటంటే, వేటి విషయంలో శ్రద్ధ పెట్టాలి, వేటి విషయంలో మనం శ్రద్ధ కలిగి ఉండాలి అని అంటే ఆయన అన్నాడు, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలంట.
యెహోవా మా శ్రద్ధగా విని విని
నీవు నిజంగా శ్రద్ధగా వినగలిగితే, నీవు నిజంగా శ్రద్ధగా విని ఆ వాక్యాన్ని నీ హృదయం అనే పలక మీద నీవు రాసుకోగలిగితే, దేవుని మాట ప్రకారంగా నీవు నడవటానికి ప్రయత్నం చేయగలిగితే, ప్రియులారా, దేవాది దేవుడు అంటున్న మాట ఏంటో తెలుసా? ఆయన చెయ్యలేని కార్యం అంటూ ఈ భూమి మీద ఏది అనుసరించి నడుచుకొనినట్లయితే.
నడుచుకొనిన ఎడల
అంటే దేవుడు ఏ ఆజ్ఞ అయితే ఇచ్చాడో, దేవుడు ఏ మాట అయితే చెప్పాడో, దేవుడు ఎలా ఉండమని కోరుకున్నాడో, దేవుని మాట ఎలా వినాలని కోరుకున్నాడో అలాగున గనక మనము చేస్తే, ఆయన అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? నీ దేవుడైన యెహోవా మాట నువ్వు శ్రద్ధగా వింటే, ఆయన ఏమన్నాడు తెలుసా? నీ దేవుడైన యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చిస్తాడు.
నీ దేవుడై యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును.
ఇప్పుడు మనం ప్రతి మానవుని యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, నేను బాగుండాలి అని కోరుకుంటాం, అవునా? ఎవరైనా సరే నేను అప్పుల ఊబిలో ఉండాలి, నేను రోగాలతో బాధింపబడాలి, ఆ దిక్కులేనులాగా ఉండాలి అని ఎవరైనా కోరుకుంటారా? ఎవరు కోరుకున్నా ప్రభువా నా కుటుంబాన్ని ఆశీర్వదించు, నా కుటుంబం బాగుండాలి, నా కుటుంబం ఆరోగ్యంగా ఉండాలి అని ఆలోచన చేస్తూ ఉంటారు ప్రతి మానవుడు కూడా. ఇప్పుడు ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి అన్నట్టు ఆరోగ్యం వస్తుందా? నా కష్టార్జితం దీవించబడాలి, నా సమృద్ధి ఉండాలి, నాకు అన్నీ బాగుండాలంటే ఆ వాటంతట అవే వస్తాయా అంటే అవి రావు. మరి ఏం చేస్తే వస్తాయి? ఏం చేస్తే మనం ఆశీర్వాదం చూడగలం? ఎలా నడుచుకుంటే ఆశీర్వాదం చూడగలం అని అంటే ఇక్కడ ఒక మాట చెప్తున్నాడు, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా వినాలండి.
యెహోవా మా శ్రద్ధగా విని.